రవి గారు,
అన్న చెప్పండి అన్న.
మీరు ఇన్ని రకాలుగా మీరు ఇన్ని మనతో టీడీపీ కడప జిల్లా అధ్యక్షులు, పొలిట్ బ్యూరో సభ్యులు టీడీపీ శ్రీనివాసరెడ్డి గారు కూడా జాయిన్ అయ్యారు. అయితే ఆయనతో మాట్లాడే ముందు రవి గారు మీరే చెప్పండి, మీ దగ్గర జగన్మోహన్ రెడ్డికి పట్టున్న స్థానం అది, సొంత ఊరు ఎక్కువ మాట్లాడితే, అలాంటి దగ్గర అంత మెజారిటీ వచ్చి అభ్యర్థికి వైసీపీ అభ్యర్థికి డిపాజిట్ కూడా రాని పరిస్థితి కదా. ఒంటిమిట్టలో ఎలా ఎక్కువ మెజారిటీ వచ్చింది, తక్కువ మెజారిటీ అంటే మీ దగ్గర 10,000 ఓట్లకే 7,000 పోలైతే 7,000కే 6,000 మెజారిటీ మీ దగ్గర వస్తే, మరి అక్కడ 3,000 వచ్చింది, సగం మెజారిటీ వచ్చింది. ఏంది పులివెందులో ఏం మ్యాజిక్ జరిగింది అంత మెజారిటీ రావడానికి? సరే, మీరు అభివృద్ధి, సవిత గారు చెప్పినట్టుగా అభివృద్ధి పథకాలు, ఆ పథకాలు ఈ పథకాలు, తర్వాత మీరు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి వేధింపులు, కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకపోవడం, ఇవన్నీ ఉండొచ్చు. ఎంత ఉన్నా
వెంకటకృష్ణ గారు, వెంకటకృష్ణ గారు, పులివెందుల ప్రజలు ప్రత్యక్షంగా
ఒక్క మాట మినిస్టర్ గారు, ఒక్క మాట మినిస్టర్ గారు, ఒక్క మాట రవి గారు ఏం చెప్తారో చూస్తాను, చూసిన తర్వాత రవి గారు ప్లీజ్
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు అన్న యాక్చువల్గా మీరు అన్న ఆదినారాయణ అన్న కూడా ఇదే అడిగారు, పులివెందుల్లోనే ఎందుకు ఇంత మెజార్టీ వచ్చిందని.
చెప్పండి.
డే 1 నుంచి వాళ్ళు మాకన్నా ప్రచారం కూడా ఒక 3 days తర్వాత స్టార్ట్ చేశారు. వాళ్ళు ఒక రకమైన హాఫ్ మైండెడ్ లోనే ఉన్నారు. ఎందుకంటే అక్కడ మెయిన్ లీడర్స్ అయినటువంటి ఇప్పుడు ఈ కొత్తపల్లి అనే ఒక ఊరుంది, దాంట్లో ఇద్దరు వచ్చేసి లీడర్స్. ఆ ఇద్దరు లీడర్లు కూడా మా పార్టీలోకి చేరినారు. ఒకరు పుష్ప అయితే రెండో అతను గోకుల్ రెడ్డి, ఇంకో అతను తుమ్మలపల్లిలో విశ్వనాథ్ రెడ్డి అని, అచ్చివెల్లి అనే గ్రామంలో సర్పంచ్. ఇవన్నీ చేరిన తర్వాత వందల వందల కుటుంబాలన్నీ చేరడం, ఇవి చూసి వాళ్ళు కొంచెం హాఫ్ మైండెడ్ గానే ఉన్నారు చాలా మంది. ఇక్కడ అంటే లోకల్ గా టాక్ ఏదో బాయ్కాట్ చేస్తారంట, ఇప్పుడు సాగునీటి సంఘాల్లో బాయ్కాట్ అన్నారు కదా, అట్నే బాయ్కాట్ చేస్తారంట ఇదంటే ఆ ప్రచారం కూడా బాగా జరిగింది. ఇంకోటి ఏంటన్నా, పులివెందుల్లో ఈరోజు స్లిప్ వేశారు అతను 30 years లో స్వేచ్ఛ అని. అట్లా అంటే ఒక పిల్లిని రూమ్ లో వేసి కొట్టి కొట్టి చేసిన లాస్ట్ అది విధిలేని పరిస్థితిలో పులి అయినట్లు ఈరోజు స్వేచ్ఛ
ఇన్నేళ్ళు పట్టింది పులి అవడానికి, పులివెందుల పిల్లలకి ఇన్నేళ్ళు పట్టిందా పులి అవడానికి?
అంటే ఒకరిని పట్టేసి 30 ఏళ్ళు నిర్బంధించి అలాంటి వారికి ఒక స్వాతంత్రం వచ్చినట్లు మేము వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకునే హక్కు కల్పించినప్పుడు ఫలితాలు నాకు తెలిసి ఇలానే ఉంటాయన్నా. ఇందాక మీరు ఇంకోటి అడిగినారు, మీరు ఏమైనా మేనేజ్ చేసినారా అని. మేము కడపలో ఏదన్నా కానీ చేసింటారు
మేనేజ్ అన్నా నేను, ఏ రవి నేను మేనేజ్ అనలేదు, మ్యాజిక్ ఏం చేశారన్నా.
Magic magic మ్యాజిక్.
మ్యాజిక్.
కాదన్నా, ఇది కాదు, ఇది కాదు చెప్పే స్క్రిప్ట్ 11 మెంబర్స్ ఇక్కడ.
11 11 ఇక్కడ 11 అక్కడ 11.
మీరు ఏమన్నా ఇప్పుడు ఇందులో సునీల్ యాదవ్ అనే అతనే వేసాడు, అక్కడ ఎవరెవరు వేసారో మాకు తెలియదు. అంటే ఆయన చెప్తాడు కదా నా దేవుడి స్క్రిప్ట్ అని, అట్లా జరిగింది తప్ప ఇది మాకేం కాదు. ఇంకోటి మీరు అంటే దీంట్లో డిబేట్ లో అవినాష్ ను బలిపశువం చేస్తాడా అని ఒక మాట అన్నారు కదా, అంత సీన్
అది నేను అడుగుతా, అది నేను ఇంకా టైం రాలేదు అడగడానికి.
ఉండండి దాని గురించి. అతను జగన్మోహన్ రెడ్డికి అంత సీన్ లేదు. అవినాష్ రెడ్డిని బలిపశువం చేసి దీంట్లో ఏదైనా చేస్తే అతను దస్తగిరి మాదిరి అప్రూవర్ అవుతాడు, జగన్ భారతీయ చాప్టర్ క్లోజ్ అవుతాడు.
నో, నేను ఎందుకు అది ఆ ప్రోమోలో సరే మీరు అన్నారు కాబట్టి నేను ఆ పదం అది కూడా తీసేసుకుంటాను. ఏంటంటే ఎందుకు నేను అది అనాల్సి వచ్చింది అంటే, పులివెందులలో ఈ ఓటమి, ఆదినారాయణ రెడ్డి గారి దగ్గర కరెంటు పోయింది, ఏపీలో కరెంటు పోయింది. అయితే పులివెందులలో ఎదురైన ఈ ఓటమికి ఎవరో ఒకరి మీద నెట్టేయాలి, ఎవరో ఒకరి మీద తోసేయాలి. ఆ తోసేయడం కోసం ఇప్పుడు అవినాష్ రెడ్డి అక్కడ బలిపశువు అవుతాడు. ఇంకొకటి, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ కేసు మెల్లమెల్లగా అవినాష్ రెడ్డి దాకా వచ్చేసింది. అది అక్కడితో తెంచేయాలి అంటే జగన్మోహన్ రెడ్డి తన దాకా రాకుండా ఆ కేసు అక్కడితో తుంచేయాలి అంటే అవినాష్ రెడ్డి దగ్గర ఆపేయాలి. అందుకని ఈ ఓటమికి అవినాష్ రెడ్డిని బాధ్యుని చేసేసి మెల్లగా సైడ్ చేసేస్తే ఇక అటు అవినాష్ రెడ్డి బరువు తగ్గిపోద్ది తనకు అనే యాంగిల్లో చర్చ జరుగుతోంది. మీరు మీ దృష్టికి వచ్చే ఉంటుంది అనుకుంటున్నా నేను.